Hi friends, welcome to our channel. నా వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ చూడండి, నేను వంకాయతో వెరైటీగా పచ్చడి చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకే నేను పెద్ద వంకాయలు మార్కెట్ల నుంచి తీసుకొచ్చి ఇట్లా పొయ్యి మీద పెట్టి కాలుస్తు ఇప్పుడు వంకాయతో పాటు మిర్చి కూడా మంట మీద ఇట్లా కాలుచుకుంటున్నాము చూడండి. తర్వాత ఆనియన్స్, టమాటోస్ కూడా ఇట్లా మంట మీదనే కాల్చి పచ్చడి చేయాలని అనుకుంటున్నాను. ఎలా వస్తుందో చూడాలి. నేనైతే బాగా వస్తుంది అనుకుంటున్నాను. అసలు ఎలా వస్తుంది అన్నది తర్వాత లాస్ట్లో చెప్తాను. ఊర్లో ఉన్న వాళ్ళు చాలా బాగా పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటారు. రోటి పచ్చళ్ళు అలా చేసుకుంటారు. నోటికి ఎంత రుచిగా అనిపిస్తుంది. పక్కన కర్రీ పచ్చడి ఉండాలి కానీ ఎంత బాగుంటుందో టేస్ట్ అసలు. నిజంగా నాకు ఊర్లో రోటి మీద దంచే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది ఎందుకో కానీ అట్లనే పచ్చడి చేయాలి తినాలిరా అనిపించింది. అందుకే ఈ విధంగా నేను చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద చేస్తారు కదా, బొగ్గుల మీద పెట్టి కాల్స్తే ఇంకా బాగుంటుంది. మా ఊర్లోనైతే నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. రోలు ఉంటుంది దంచడానికి, అన్నీ ఉంటాయి కాబట్టి చేయాలనిపిస్తుంది. ఎంతైనా పొయ్యి మీద కాల్చుకునే బదులు ఊర్లో ఉన్న వాళ్ళకి ఇంకా సేఫ్టీ అనిపిస్తుంది. కానీ ఏదేమైనా నేనైతే ఈరోజు అయితే పక్కా డిసైడ్ అయ్యాను చేయాలని. చూడండి, సగం వరకు కాల్చుకున్నాను చూడండి మిర్చీలు. అవి కూడా కొంచెం పండు మిర్చి లాగా ఉన్నాయి కదా, పండు మిర్చి లాంటివి తీసుకున్నాను.
వావ్, వంకాయ కాల్చేసిన అయిపోయింది. ఇప్పుడు దీని పొట్టు తీస్తాను అన్నమాట. ఇక్కడ ఉండండి ప్రజెంట్ అయితే.
కలుస్తున్నావా?
టమాటా కాలుస్తున్నా.
ఓకే, బాగా కలుస్తున్నావు.
ప్రయోగాలు కత్తితోటి పెట్టి కాలుస్తున్నా.
ఇప్పుడు వంకాయలు టమాటాలు ఇట్లా మంట మీద కాలుస్తున్నా కదా, అసలు కాలుతాయో కాలవో, అసలు లోపల ఉడుకుతుందో ఉడకదో అనుకున్నా కానీ అసలు కంప్లీట్గా బాయిల్ అయిపోయింది. అసలు నేనైతే అసలు ఇలా బాయిల్ అవ్వదేమో అనుకున్నా, కానీ మంచిగా బాయిల్ అయింది. అసలు ఇక నెక్స్ట్ మనం ఉడికించుకోని అవసరమే లేదు, అంత బాగుంది. మనం ఇక మొత్తం కూడా ఇట్లా రెడీ చేసుకొని ఇప్పుడు టమాటోలు అయితే మనము మిక్సీ పట్టుకోవచ్చు. ఇక వంకాయను మాత్రం మనం ఏం చేయని అవసరం లేదు, దాన్ని ఇట్లా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిగడ్డలు కూడా ఇట్లా కాల్చుకొని ఉల్లిగడ్డలు కూడా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అసలు ఇప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చిన్నప్పుడు తినేవాళ్ళము, కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ చేసుకుంటే బాగుండేమో అనిపించింది. అందుకే ఇప్పుడు మాత్రము ఖచ్చితంగా చేయాలని ఇలా చేస్తున్నా. అసలు నాకైతే చాలా మంచిగా అనిపించింది ఎందుకో కానీ.
చిన్నప్పుడు మా అమ్మ ఊర్లో చేసేది మిరపకాయల పచ్చడి, టమాటా పచ్చడి అని. ఇంకా తర్వాత వెరైటీ వెరైటీ ఏమేమో చేస్తుండేది పచ్చళ్ళు. చాలా మంచిగా అనిపించేది ఎందుకో కానీ అప్పుడు టేస్ట్ కూడా మంచిగా అనిపించేది. ఇక మా పెరట్లోనే మొత్తం పండించేవాళ్ళు కదా. ఇంకా బీరకాయ పచ్చడి, సొరకాయ పచ్చడి అలాంటివి కూడా చేస్తుండేవాళ్ళు. ఆ టేస్టే వేరే అనిపించేది నాకు. చట్నీలు అంటే చాలా మంచిగా తినాలనిపించేది. తోటలకు వెళ్ళి మేము అక్కడ పట్టుకొని వెళ్ళినప్పుడు, కూలికి పోయినప్పుడు కూడా అక్కడ తినేవాళ్ళం అందరు షేర్ చేసుకొని. అసలు ఆ ఆనందమే వేరే అనిపించేది. ఇప్పుడైతే మేము అంత షేర్ చేసుకునేది అట్లా ఏం లేదు కానీ ఇక మా వరకైనా మేమైనా చేసుకోవాలి కదా, ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు చూడండి, టమోటో కూడా మిక్సీ పట్టుకోవాలని రెడీ చేశాను మొత్తము. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. టమోటాలు తర్వాత మిర్చీలు అన్నీ ఫస్ట్ ఆనియన్స్ కూడా అన్నీ మిక్సీ ఒకటేసారి పట్టేస్తున్నాను. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా టమోటాలు వేస్తాం కదా, అదే సరిపోతుంది. ఆడికాడికి వాటర్ వేసుకోవద్దు, ఏం వేసుకోవద్దు, ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, వంకాయను మాత్రం ఇట్లా మెత్తగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఉడికిపోయింది. కాకపోతే నేను ఇట్లా కత్తితోటి ఇలా కట్ చేస్తున్నాను, మొత్తం ఈక్వల్గా రావాలనేసి. మొత్తం కూడా ఇట్లా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా వంకాయ అసలు ఎంత బాగుందో, అసలు మంచిగా అనిపించింది వంకాయ ఇలా చేయడం వల్ల. ఫ్రెండ్స్, ఇలా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. రియల్గా తినాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. పప్పులో కానీ కూరలు, ఒక కూర ఒక పప్పు పెట్టుకొని ఒక chetney పెట్టుకొని ఇలా తినొచ్చు, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కూడా రెడీ పెట్టుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపులోనైతే నేను ఎక్కువ పోపు గింజలు, తర్వాత మిర్చీలు, ఇంగువ, పసుపు అంతే వేసాను. ఇంకా నేను ఏమి యాడ్ చేయలేదు ఎక్స్ట్రా. ఇంకా అంతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా డైరెక్ట్ తాలింపు పెట్టేసుకోవడమే, ఇంకా ఎక్కువ బాయిల్ కూడా అవసరం లేదు. ఇంకొంచెం లైట్గా ఆయిల్ మిక్స్ అవ్వాలని నేను కాసేపు ఇలా ఉంచుతున్నాను అంతే.
అయిపోయింది అంతే. ఇక అన్నీ ఉడికిపోయింది. దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటా గిన్నెలో.
అయిపోయింది ఇక.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూడండి.
డన్.
లాస్ట్కి నేను బ్రింజాలు పచ్చడి చేసేసిన అనమాట. కాల్సి అన్నీ కాల్సి చేసిన. నేను ఎప్పుడు ఇలా చేయలేదు. ఇలా చేస్తే ఎట్లుంటుందో చూద్దాం అనుకున్నా. చూద్దాం ఇంకెట్లుంటుందో ఇది తిని చూసి చెప్తా నేను video.
Super
okay done, బంద్ చేసిన.
tasty tasty వంకాయ రెసిపీ.
చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే పచ్చడి రెడీ అయిపోయింది.
ఆగా ఆగా.
ఎంత బాగుందో అసలు చూడడానికి. ఇప్పుడు నేను దీంట్లో చిన్న ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను లైట్గా. ఇది మా హస్బెండ్కి ఇష్టమని ఇలా వేస్తున్నా, అంతే, ఏం లేదు.
బాగుంటుందంట, ఇట్లా తింటే బాగుంటుంది, అందుకనే వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తినడమే, ఇంకా ఆలస్యం చేసేది లేదు అసలు, దబా దబా తినడమే మనం. ఇంకా ఆకలి కూడా వేస్తుంది.
Okay, thank you for వంకాయ రెసిపీ, బిగ్ వంకాయ.
ఇది చూస్తుంటేనే నాకు తొందర తొందరగా తినాలని ఆకలి వేస్తుంది. ఓకే, నేను ఇప్పుడు తిని చూసి చెప్తా ఎట్లుందన్నది.
ఎలా ఉంది బుజ్జమ్మ?
సూపర్ ఉంది,
ఓకే, samtalks100 subscribers అందరికీ ఏం చెప్తారు బుజ్జి?
బాగుంది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, bye bye.